అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు, ఏం చదువుతున్నారు?
నమస్తే అండి. వింధ్య. ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాం.
ఎలా ఉందమ్మా ఇప్పుడు chandrababu naidu అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం పరిపాలన పూర్తయింది, ఎలా అనిపించింది chandrababu పరిపాలన?
ఈ పరిపాలన చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేమంతా. మాకు కూడా ఫ్యూచర్లో ఎక్కువ మంచి జాబ్స్ ఉంటాయి అని ఒక హోప్ ఉంది. ముందైతే మేము ఎంత చదువుకున్న వాలంటీర్ జాబ్లే చేయాలి, ఫైవ్ థౌసండ్కే చేయాలనే థింకింగ్లో ఉన్నాం. chandrababu naidu గారు అసలు ఒక విజన్ ఉంది, మాకు మంచి జాబ్ వస్తుంది అని అయితే మేము అనుకుంటున్నాం.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మీ స్టూడెంట్స్ పరిస్థితి ఎలా ఉంది? ఈ సంవత్సరంలో ఎలాంటి మార్పులు మీ యొక్క స్టూడెంట్ పరంగా ఎలాంటి మార్పులు తీసుకొచ్చారు?
ఫస్ట్ థింగ్ chandrababu naidu గారు ఒక విజన్ ఉంది కాబట్టి ఒక ఎడ్యుకేషన్లో మంచి స్టాండర్డ్స్ అని తీసుకొస్తారు. That education minister మన నారా లోకేష్ గారు కాబట్టి ప్రతిదానికి ఆయన ముందుంటారు. ఇప్పుడు స్టూడెంట్స్కి లాస్ట్లో చెప్పాలంటే కరోనా వచ్చింది. కరోనా వల్ల ఏమైంది, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ పెట్టాలా లేదా అని డిస్కషన్ వచ్చింది. మేము కరోనా బ్యాచ్, సో మాకు ఆ సిచ్యువేషన్లో ఎగ్జామ్ కూడా కరోనా ఉన్నప్పుడు కూడా ఎగ్జామ్ రాయాలి చేయాలని సరే స్ట్రిక్ట్ రూల్స్ అని పెట్టారు జగన్ గారు. కానీ లోకేష్ గారు ఎలా అంటే ఏ ఇష్యూ వచ్చినా సరే స్టూడెంట్స్కి ఫస్ట్ ఎక్కువ ముందు ఉండడం, రెస్పాండ్ అవ్వడం, వాళ్ళకి ఏవైతే హెల్ప్ఫుల్గా ఉంటుందో అలా చేస్తారు. ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చూసిన యూనిఫామ్ కూడా మంచి స్టాండర్డ్ యూనిఫామ్ ఇవ్వడం, మంచి ఫుడ్ ఇవ్వడం, బ్యాగ్స్ అనేవి కూడా కార్పొరేట్ లెవెల్లో ఉండేటట్టు చూసుకుంటారు. వాళ్ళు స్టూడెంట్స్ గురించి ఎక్కువగా ఆలోచిస్తారు కాబట్టి మాకు చాలా హ్యాపీగా ఉంది ఆ విషయంలో అయితే.
అమ్మ మీకు చెల్లెళ్ళు ఎవరైనా ఉన్నారా?
లేదు, నేను ఒక్కదాన్నే.
మీరు ఒక్కదాన్ని. అమ్మ ఇప్పుడు చూసుకుంటే ఈ chandrababu naidu గారు మీలాంటి యువ యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్లో మీకు ఉద్యోగ ఈ యొక్క అవకాశం కల్పించే అవకాశం ఉన్నాయంటారా?
కంపల్సరీ ఉంది. ముందు గవర్నమెంట్ ఎలా అంటే జస్ట్ ఒక వాలంటీర్ ఉద్యోగం, మహా అయితే దాని గురించి ఏం లేదు, సంథింగ్ ఏవో చేపల కొట్లనికి ఇవన్నీ చెప్పారు, దాన్ని బట్టి ఏమీ లేదు.
అవునవును.
కానీ chandrababu naidu అంటే ఆరు మన శాలరీ ఆరు నెంబర్స్ ఉంటే శాలరీ లాగా ఇస్తా అన్నట్టు మనకి హామీ ఇచ్చారు. ఇంకా ట్వంటీ ల్యాక్స్ ఉద్యోగాలు అంటే చాలా హ్యాపీగా చెప్పచ్చు. ఎందుకంటే మాకు చదువుకోగానే మాకు జాబ్ వస్తుంది ఒక హోప్ అయితే ఉంది మాకు ఆ విషయంలో అయితే.
ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్స్, సో మీకు అవి ఎలకెట్ చేస్తా ఉన్నారు chandrababu naidu, ఏం చేశారా? లేదంటే ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా మీ యువత కోసం ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదని చెప్పి chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన మోసం చేశాడు యువత యువకులను అని చెప్పి పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తున్నాడు. ఇది ఎంతవరకు నిజం అంటారు?
అదంతా పచ్చి అబద్ధం అనే చెప్తానండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి ఒక ఇయర్లో వచ్చి వన్ లాక్ వేస్తామని, లేదంటే ఎంత ఫీజు ఉంటే అంత వేస్తామని చెప్పి ప్రతి సంవత్సరం హాఫ్ ఇవ్వడం, లేదా సగం దానికన్నా తక్కువ ఇవ్వడం, లేదా అసలు ఇవ్వకపోవడం, లాస్ట్ మినిట్లో స్టూడెంట్స్ అందరూ హాల్ టికెట్స్ కోసం వెయిట్ చేయడం, లేదంటే ఎగ్జామ్ రాయనివ్వకపోవడం, వాళ్ళు అలా చేశారు. కానీ ఈయన ఎలా అంటే ఇచ్చిన మాట ప్రకారం ఇస్తారని నమ్మకం అయితే మా అందరికీ ఉంది.
మా గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎడ్యుకేషన్లో చాలా మార్పులు తీసుకొచ్చా, ఎడ్యుకేషన్ చాలా బాగుంది. chandrababu naidu గారు అంత గతంలో పరిపాలన ఉన్నప్పుడు దానికి మించి రెట్టింపు వేగంతో మేము పనిచేసాం, మా ఉన్న మేము ఉన్నప్పుడు ఎడ్యుకేషన్ అంతా మారిపోయిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అసలు నిజంగా chandrababu naidu గారి హయాంలో బాగుందా, జగన్మోహన్ రెడ్డి హయాంలో మీ యొక్క ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుందంటారా?
అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడైతే మాకు ఆప్షన్ ఒకటి ఉంటుంది, అంటే like higher education, A P higher education, దాన్ని మాకు కరెక్ట్గా సిలబసే రాలేదు. సిలబస్ అసలు ఏంటి అనేది కూడా మాకు ఎప్పుడు చెప్పలేదు, ఆయన త్వరగా రిలీజ్ చేసేవారు కాదు. ఎప్పుడో కాలేజ్ స్టార్ట్ అయినా వన్ మంత్ టూ మంత్స్ తర్వాత రిలీజ్ చేశారు.
chandrababu naidu అయితే రేపు నెక్స్ట్ మంత్లో కాలేజ్ ఓపెన్ అవుతాయి అంటే బిఫోర్ మంత్ రిలీజ్ చేసి ముందు అడ్వాన్స్డ్గా ఉంటారు. ఆయనలాగైతే ఉండరు. ప్రతిదీ కూడా ల్యాగ్ చేసుకుంటూ ఎప్పటికో చేద్దాం అన్నట్టే ఉంటారు ఆయన. ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అయ్యేసరికి కూడా వాళ్ళు పర్ఫెక్ట్గా ఏ సంవత్సరం కూడా డబ్బులు ఇచ్చింది లేదు స్టూడెంట్స్కి. ఎప్పుడు వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేయడమే జరిగింది. వీళ్ళు మాత్రం ఎప్పుడు ముందు ఉంటారు, అడ్వాన్స్డ్గా అన్నీ చేసి రెడీగా ఉంచుతారు మా కోసం అయితే.
అమ్మా, మీకు ఇప్పుడు లెక్చరర్స్ కొరత ఏమైనా ఉందా? అంతా బాగానే ఉందా? స్టాఫ్ ఫ్యాకల్టీ అంతా బాగానే ఉందా?
ఫ్యాకల్టీ అంతా బాగానే ఉంటారు,
ఏమైనా ఇబ్బంది పెట్టే విధంగా ఎలాంటి ఏం లేదు?
అలాగేం లేదు,
సబ్జెక్ట్కి అందరూ కరెక్ట్గా ఉన్నారా?
నాకు కరెక్ట్గానే ఉంటారు.
Thank
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. నారా లోకేష్ గారు IT శాఖ మినిస్టర్ బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి ఈ రోజున విద్యా విధానంలో అనేకమైన మార్పులు తీసుకొచ్చారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇప్పుడు నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఎందుకంటే ముందు ఆల్రెడీ ఒక కాలేజీ స్టూడెంట్ అమ్మాయి చెప్పినటువంటి విషయాలు మీరు విన్నారు, క్లారిటీగా ప్రతి విషయం చెప్పింది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా వ్యవహరించాడు, ఈ రోజున chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత IT శాఖ మినిస్టర్ నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్లో ఎలాంటి మార్పులు తీసుకొచ్చారు, ప్రతిదీ డీటెయిల్గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసింది. అంటే మన ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజాభిప్రాయం మనకి ముఖ్యం. ఇప్పుడు నేను మీరు మాత్రం వంద రకాలుగా మాట్లాడుకోవచ్చు, కానీ ఎప్పుడైతే పబ్లిక్ దగ్గరికి వెళ్ళినప్పుడు పబ్లిక్ చెప్పిన విధి విధానాలు ఎలా ఉన్నాయో దాన్ని బట్టి క్లారిఫికేషన్ వస్తుంది. సో ముందు ఒక స్టూడెంట్ చెప్పినటువంటి విషయాల ప్రకారంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానీ రకరకాల విషయాల్లో కానీ అనేక రకమైన విధంగా ఇబ్బంది పెడతాను. ముఖ్యంగా టీచర్స్ కొరత. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు డిఎస్సి రిలీజ్ చేస్తాను, విద్యార్థులకి మంచి భవిష్యత్తు ఏర్పాటు చేసేలా మంచి క్వాలిటీ స్టాఫ్ని ఏర్పాటు చేస్తాను అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు మెగా డిఎస్సి ఆర్డిఎస్సి అని చెప్పి డిఎస్సిని విడుదల చేయకుండా వదిలేసాడు. ఇప్పుడు టీచర్ అనేవారు లేకుండా పిల్లలు ఎలా చదువుతారండి? ఒక సబ్జెక్ట్ చెప్పాల్సిన టీచర్కి నాలుగైదు సబ్జెక్టులు ఇచ్చేసి నువ్వే చెప్పే అంటే ఈ పని ఒత్తిడి పెరగదా? ఇప్పుడు ఆ సబ్జెక్టు ఎంచుకున్నటువంటి ఆ టీచర్ ఆ సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉంటుంది, పక్క సబ్జెక్టుల మీద ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది, కానీ కాస్త తగ్గుద్ది. అలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ గత ఐదు సంవత్సరాలు డిఎస్సి లేదు, ఏమీ లేదు, ఆ ఉన్నటువంటి ఆ యొక్క ఖాళీగా ఉన్నటువంటి ఆ పోస్టుల్ని ఆ పక్కన ఉన్నటువంటి స్టాఫ్ని వేసేసి అలా కంటిన్యూ చేశాడు తప్ప విద్యార్థుల భవిష్యత్తు రేపు ఇబ్బందికరంలో పడద్ది, ఈ క్వాలిటీ స్టాఫ్ లేదు, వాళ్ళ ఎడ్యుకేషన్లో ఇబ్బంది పడతారని చెప్పి ఇలాంటి ఆలోచించిన విధానం జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన లేవు. ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత కరెక్ట్గా విద్యా సంవత్సరం ప్రారంభమయ్యేలోపు డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ రేపు రేపు నెలలో కానీ పై నెలలో కానీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఒకే ఒక నెల ఆ రిజల్ట్ కూడా రాబోతూ ఉంది. వెంటనే ఈ యొక్క ఖాళీగా ఉన్నటువంటి పదహారు వేల పోస్టులకి భర్తీకి శ్రీకారం చేయబోతా ఉంది. ఇది కదా పరిపాలన అంటే, అన్న మాట నిలబెట్టుకున్న ప్రకారంగా ఉండాలి కదా. ఈ రోజున విద్యా విధానంలో కూడా గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన బుక్స్ను ఒకసారి టాలీ చేసుకోండి, ఇప్పుడు ఇచ్చినటువంటి బుక్స్ ఒకసారి టాలీ చేసుకోండి. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఆ యొక్క బుక్స్లో మూడు నాలుగు పేజీలు జగన్మోహన్ రెడ్డి బయోడేటా, ఆ విద్యా కానుక రకరకాల గురించి ఎక్స్ప్లెనేషన్స్ సరిపోయాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన నారా లోకేష్ గారు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ అని విద్యార్థి కిట్ అని చెప్పి ఒక కిట్ ఇచ్చారు. ఆ కిట్లో చూడండి, ఏ పార్టీ రంగులు ఉండవు, ఏ పార్టీ జెండాలు ఉండవు, ఒక్కటే కాన్సెప్ట్. ఒక మంచి ఈ యొక్క వరల్డ్ మ్యాప్ సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్లతో రావడం, చక్కని ఆ యొక్క ప్రజెంటేషన్ చేయడం, ఒక్క ఇండెక్స్ అంతే. భా భారతదేశానికి సంబంధించిన కొన్ని విషయాలు దాంట్లో క్రోడీకరించి సింపుల్ వైజ్గా చేసుకుంటా మూడు సబ్జెక్టులు కలిపి ఒకే టెక్స్ట్ బుక్ కింద ఇచ్చే విధంగా చక్కని విధానానికి శ్రీకారం చుట్టారు. ఇది కదా కూటమి ప్రభుత్వం చేసిన పనులు అంటే. అన్న మాట ప్రకారం చక్కగా అన్ని పనులు చేసుకుంటూ విద్యార్థులు కావాల్సిన విధంగా ముందు కొనసాగుతూ ఉన్నారు. ఇంకొకటి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా మీరు ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం విద్యార్థులు మోసం చేసినటువంటి chandrababu naidu అని ధర్నా చేశారు కదా, ఏ రకంగా ధర్నా చేశారండి? విద్యార్థులు ఎక్కడ మోసం చేశారు? ముందు చెప్పిన మాటలు మీరు ఏమంటారు కదా, ఎవరైతే విద్యార్థులు మోసం చేశారో, ఎవరైతే మాకు అది కల్పిస్తాం ఇది కల్పిస్తాం అని చెప్పి మసిపూసి మారేడుకాయ చేసి విద్యార్థులు ఇబ్బంది పెట్టారో వాళ్ళే మళ్ళీ మా గురించి ధర్నా చేస్తారంటే మేము నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాని పరిస్థితులు మేము ఉన్నాం సార్ అని చెప్పి విద్యార్థులు మాట్లాడుతున్నారండి. విద్యార్థులు మోసం చేసింది chandrababu naidu, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి కాలాన్ని అలా గడుపుకుంటూ వెళ్ళిపోయాడు తప్ప, ఏదో పేరుకు మాత్రం ముఖ్యమంత్రిగా ఉంటూ రకరకాలుగా పథకాలు పథకాలు అంటూ అలాగే వెళ్ళిపోయాడు తప్ప ఒక ఉద్యోగ అవకాశాలు కల్పించే విధానం లేదు, ఒక విద్యార్థులకి సరైన ఎడ్యుకేషన్ అందించిన దాఖలాలు లేవు, రాష్ట్రంలో ఇబ్బందుల్ని తలెత్తకుండా అరికట్టారు అంశాలు లేవు, లాండ్ ఆర్డర్ విషయంలో అనేక రకాలుగా ఇబ్బంది పడుతుంటే వాటిని సరిచేసే క్లారిఫికేషన్ లేదు. ఎటు చూసినా సరే జగన్మోహన్ రెడ్డి పథకాలు పథకాలు అని చెప్పి దీని మీద దృష్టి పెట్టాడు తప్ప అభివృద్ధి మీద అనేది దృష్టి పెట్టకుండా పక్కదారిని పెట్టాడు. ఎందుకంటే రాష్ట్రానికి అభివృద్ధి అనేది లేకపోతే ఎలా ముందుకెళ్ద్ది? పథకాలు మీరు ఇచ్చే పథకాలు బతికిచ్చేస్తాయి జీవితాంతకాలం. ఏదో ఒకప్పుడు సంవత్సరానికి ఒకసారి వచ్చే పథకానికిను నెల నెల వచ్చేటువంటి ఒక జీతానికి తేడా లేదా? ఆంధ్ర రాష్ట్రంలో ఏదైనా పరిశ్రమ కనుక ఎలాంటి కనుక ఏర్పడితే అనేక మంది ఉద్యోగ అవకాశాలు వస్తాయి, వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు పోషించుకోలేరా? మీరు ఇచ్చే పథకాలే మమ్మల్ని పోషించాలా ఏంటి? ఈరోజు మీరు పథకాలు పథకాలు అని చెప్పి వెళ్ళిపోయి అమరావతి రాజధాని పక్కన పడేసారు, పోలవరం ప్రాజెక్ట్ పక్కన పడేసారు, రకరకాలైన పక్కన పడేసి అభివృద్ధి అనేది లేకుండా చేసి ఇక్కడ విద్యార్థులకి సరైన ఎడ్యుకేషన్ లేక, కొంచెం చదువుకున్న వాళ్ళు వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు లేక ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగిపోతే దీని గురించి అరికట్టే మాటలయ్యి కనీసం దాని గురించి పట్టించుకున్న దాఖలాలు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీ నిలబెట్టుకున్న క్రమంలో అనేక పరిశ్రమలతో ఈ రోజున ఈ యొక్క ఎంఓయూలు కుదుర్చుకున్నారు. రాబోయే రోజులు ఖచ్చితంగా ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు అవుతాయి, ఉద్యోగ అవకాశాలు ఫుల్ఫిల్ అవుతూ ఉంటాయి. కనీసం ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగం కావాలంటే ఐదు వేల రూపాయలు జగన్ ఇచ్చిన వాలంటీర్లు ఉద్యోగం, లేదంటే మటన్ షాపులు అంటాడు, చికెన్ షాపులు అంటాడు, లేదంటే బ్రాందీ షాపుల్లో అంటారు. ఇలాగా చెప్పుకుంటూ పోతే తప్ప ప్రజలకు చేసిందంటే ఏం లేదు సార్. ఎప్పటికైనా సరే బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు చేయడం మానేసి జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వాన్ని మీరు ఇష్టానుసారంగా మాట్లాడడం ఆ మాటను అరికట్టి రేపు అధికారంలో రావాలంటే ఏం చేయాలి, మేము మంచి మన్ననలు పొందాలంటే ఏ రకంగా పాటుపడితే బాగుంటుందని చెప్పి ఆ రకంగా కృషి చేయండి తప్ప బురద జల్లే రాజకీయాలు శవరాజకీయాలు చేయడం కాస్త మానుకోండి.